రైతు బంధువులకి నమస్తే. ఇంక ఈరోజు 28వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం సోమవారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇంకా టాప్ అయితే 1300 అయితే పడింది. మదనపల్లిలో ఈరోజు టాప్ అయితే 1100, 1300 రూపీస్ అయితే టాప్ అయితే పడింది. ఇంకా అటు కలికిరి చూసామంటే కలికిరి టాప్ అయితే 15 కిలోల బాక్స్ 600 అయితే పడింది. కలికిరి 15 kilo box 600 rupees top అయితే పడింది. ఇంకా హొసూరు చూసామంటే హొసూరు 25 కిలోల బాక్స్ 1000 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. Hosur 25 kilo box 1000 rupees top అయితే పడింది. ఇంకా అటు పాలకోడు చూసామంటే పాలకోడు 15 కిలోల బాక్స్ 550 రూపాయలు టాప్ అయితే పడింది. Palacode 15 kilo box 550 rupees top అయితే పడింది. ఇంక ఇటు అనంతపురం చూసామంటే అనంతపురం 15 కిలోల బాక్స్ అయితే 600 రూపాయలు టాప్ అయితే పడింది. అనంతపురం 15 kilo box 600 rupees top అయితే పడింది. చూద్దాము, ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా 1300కే స్టాప్ అవుతుందా లేకపోతే ఇంకా పెరుగుతుందని చూద్దాము. Thank you అన్న.